అమ్మవారి పండుగ అనేది వరలక్ష్మి శుక్రవారం రేపు రాఖీ పండుగ ఇవాళ ఇన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు ఓడిపడి తరలి వచ్చి వాళ్ళ కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వావి వర్ష లేవు వాళ్ళకు తల్లి లేదు నా తండ్రి లేడు నా అక్క లేదు నా చెల్లి లేదు వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్రావేసిరు నా ఫోను నా కుటుంబ సభ్యులది మా సిబ్బందిది లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా మావి పక్కవేటు సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ ఆపేసారు కేసీఆర్ అల్లుది కూడా చేశారు వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి అధికారులు నా దగ్గర ఉన్న సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలామంది మాజీ అధికారితో మాట్లాడినా నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చెప్తున్న విషయాలు ఇటుంటే ఎంత ఆశ్చర్యం ఇచ్చిందంటే ఇంత ఘోరమా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఇది వాళ్ళు చెప్పే విషయాలు ఇటుంటే నేను ఎప్పుడు ఆందోళన చేసేటప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు కానీ ఏదైనా ప్రొటెస్ట్ ప్రోగ్రాం పోతున్నామంటే ముందే పోలీస్ అవస్తుంది వెంటనే మా సిబ్బంది ఫోన్ చేయడము ఎటు పోతున్నారు వాళ్ళ ప్రోగ్రాం ఎక్కడా మీరు ప్రొటెస్ట్ చేద్దాం కూడా కదా ఆ ప్రోగ్రాం ఎక్కడా ఏడే చేస్తున్నారు అని చెప్పేసి ముందే అడిగే ప్రయత్నం చేస్తే చాలా సందర్భాల్లో అనుమానం వచ్చినాయి అనుమానాలు వచ్చినాయి మేము అన్ని సందర్భాల్లో అనుమానం వచ్చిన తర్వాతనే ఈ విషయాన్ని బహిర్గతం చేయడం జరిగింది ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ గవర్నమెంట్ మీరు చూడండి ఎవరన్నా మీ కెమెరామెన్ ఉన్నారు రిపోర్టర్ ఉన్నారు మీరెవరన్నా మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరన్నా కానీ వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కాల్ మీరు మాట్లాడేది ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు భిక్షాటన చేసే భిక్ష కూడా ఒక ఏమీ తెలివైనటువంటి మామూలు వ్యక్తి కూడా వాళ్ళ భార్యతో మాట్లాడాలన్నా ఇద్దరు భార్యాభర్తల ఫోన్లున్న ముర్ఖులు వీళ్ళు చెన్నారులు నీచ మనుషులు వీళ్ళు ఎవరన్నా భార్యాభర్తల ఫోన్లుంటరా ఎవడన్నా విద్య సిగ్గుమాన్ల కుటుంబం వీళ్ళది కేసీఆర్ కేసీఆర్ కొడుకు దరిద్రులు వీళ్ళు ఎవరన్నా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు కూడా నార్మల్ కాళ్ళు మాట్లాడుకోవాలి ఎవరైనా మామూలు బిచ్చపులు అడిగినా కూడా ఆటో కార్మికులు అడిగినా కూడా అబ్బో సార్ కేసీఆర్ ఫోన్ ఇంట అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నారు సార్ అంటుండే ఇది ఇది కామన్ అయిపోయింది ఇది ఎవరు కూడా మాట్లాడుకోవాలి అందరికి తెలిసిపోయింది కేసీఆర్ ఫోన్ ఇంటాడట మామూలు కాల్ మాట్లాడకూడదు అయితే వాట్సాప్ అయితే ఫేస్ టైము అయితే సిగ్నల్ ఏం మాట్లాడుకోవాలట అని చెప్పి ఈ టెక్నాలజీ ఉంచడానికే కావచ్చు కేసీఆర్ టాపిక్ టాపిక్ ఇచ్చింది అంటే ఇంత